పెట్టుబడులే లక్ష్యంగా దుబాయ్ పర్యటన చేపట్టిన ఏపీ సీఎం చంద్రబాబుకు ఆరంభంలోనే మంచి స్పందన వస్తోంది. అమరావతిలో ప్రపంచ స్థాయి స్ట్రీట్ లైబ్రరీ నిర్మాణానికి 100 కోట్ల రూపాయల విరాళాన్ని అందించేందుకు ప్రముఖ సంస్థ ముందుకొచ్చింది.
ఏపీ CM Chandrababu Dubai పర్యటన మొదలైంది. దుబాయ్ చేరుకున్న చంద్రబాబు భారత కాన్సుల్ జనరల్ సతీష్ కుమార్ సివాన్, అబుదాబిలోని డిప్యూటీ చీఫ్ ఆఫ్ మిషన్ అమర్నాథ్తో సమావేశమయ్యారు. దుబాయ్ సహా యుఏఈ దేశాల్లోని వివిధ రంగాలకు చెందిన సంస్థలతో ఏపీలో పెట్టుబడులకున్న అవకాశాలపై చర్చించారు. Green energy, technology, quantum computing, petrochemicals, పోర్టులు, లాజిస్టిక్స్, ఏవియేషన్, ఇండస్ట్రియల్ పార్కులు, రియల్ ఎస్టేట్, డేటా సెంటర్లు, ఆతిథ్య రంగం, ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో పెట్టుబడులకున్న అవకాశాలని వివరించారు. ఆంధ్రప్రదేశ్కున్న 1054 కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతంలో పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టామన్నారు. ఏపీలో లాజిస్టిక్స్ రంగాన్ని అభివృద్ధి చేసేలా ప్రత్యేక ప్రణాళికల్ని రూపొందించామని, యుఏఈలోని వివిధ దేశాలకు చెందిన సావరిన్ ఫండ్స్ నుంచి ఏపీలో పెట్టుబడులు పెట్టే అంశంపై ప్రత్యేకంగా చర్చించారు. యుఏఈలో ఉన్న తెలుగు వారికి ఇండియన్ ఎంబసీ సహకారం అందించే అంశంపై భేటీలో చర్చ జరిగింది. P4 విధానంలో జీరో పావర్టీకి ప్రభుత్వ పరంగా చేస్తున్న ప్రయత్నాల్ని పారిశ్రామికవేత్తలకు వివరించిన చంద్రబాబు అమరావతి రాజధానిని ప్రపంచంలో అత్యుత్తమ నగరంగా నిర్మిస్తున్నామని, రాజధాని నిర్మాణంలో శోభా రియాల్టీ సంస్థ కూడా భాగస్వామి కావాలని ఆహ్వానించారు. ఏపీకి వచ్చి రాజధాని నిర్మాణాన్ని పరిశీలించాలని పిఎన్సీ మీనన్ను కోరారు సీఎం. శోభా రియాల్టీ లాంటి దిగ్గజ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ఏపీ సరైన ప్రాంతమని వివరించారు. విశాఖలో గూగుల్ డేటా ఏఐ హబ్, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు కానున్నాయని గుర్తు చేశారు. ఏపీలోని తిరుపతి, విశాఖ, అమరావతి లాంటి నగరాలకు ప్రతిష్టాత్మక సంస్థలు వస్తున్నాయన్నారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చేపట్టిన పలు అభివృద్ధి ప్రణాళికల్ని, కార్యక్రమాల్ని సీఎం చంద్రబాబుకు గుర్తు చేసిన Sobha group chairman PNC Menon పలు అంశాలపై మాట్లాడారు. మరోవైపు ఆస్ట్రేలియాలో మంత్రి నారా లోకేష్ పర్యటన కొనసాగుతోంది. గోల్డ్ కోస్ట్ లో పర్యటించిన Lokesh Griffith varsity vice president వాట్సన్తో భేటీ అయ్యారు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో గ్రిఫిత్ వర్సిటీ కలిసి పనిచేయాల్సిందిగా కోరారు. ఏపీలో ఏఐ ఆధారిత స్మార్ట్ ఫార్మింగ్ కు సహకారం అందించాలని వెస్టర్న్ సిడ్నీ యూనివర్సిటీ పరిశోధకుల్ని కోరారు. వాతావరణ మార్పుల్ని తట్టుకోగలిగే పంటలు, ప్రెసిషన్ ఫార్మింగ్ లో నైపుణ్యాల్ని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంతో కలిసి పంచుకోవాలన్నారు.